Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే kandipodi అయితే చేసి చూపిస్తున్నానండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అసలు ఈ పొడితో అన్నం కలుపుకొని తింటుంటే నోట్లో నాలుక కూడా నాట్యం చేస్తుందన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల మన వీడియోస్ చాలామందికి రికమెండ్ అవుతాయి. అలాగే కామెంట్ సెక్షన్లో ఉన్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఒక్క టేబుల్ స్పూన్ సరిపోతుందన్నమాట. ఇందులోకి ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే యాడ్ చేద్దాము. కందిపప్పు మంచిగా వేగాలండి, మంచి అరోమాస్ రిలీజ్ అవుతాయి అన్నమాట కందిపప్పు వేయించుకుంటే. చూడండి, లాగా బాగా వేయించుకున్నాక ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేయాలన్నమాట. వీటిని కూడా మంచిగా ఫ్రై చేయాలి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేశానండి కొంచెము. ఇవి సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేస్తే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది విడివిడిగా ఏం వేయించుకోని అవసరం లేదండి, అంతా ఒకేసారి వేయించుకోవచ్చు, చాలా బాగా వస్తుంది పొడి అయితే. ఇందులోకి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి అన్నీ ఒకేసారి వేసి వేయించేసాను. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే విడివిడిగా వేయించుకోవాలన్నమాట. దీన్ని బాగా చల్లారిద్దాము. కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నానండి. చింతపండు వేయంగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. ఆ వేడికి వేగిపోతుందన్నమాట చింతపండు అనేది. దీన్ని బాగా చల్లారాలండి. చల్లారాక మిక్సీ చేసుకుందాం మనమైతే. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి బాగా చల్లారిపోయిన మిశ్రమాన్ని అయితే వేస్తున్నాను. కందిపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ మంచి ఫ్లేవర్స్ తోటి రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఒక ఎల్లిపాయ రబ్బలు కూడా వేసేసాను అనమాట. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను మొత్తం ఒకేసారి వేసి వేయించాను కదా, అయినా చూడండి మనకి ఎక్కడ ముద్ద కట్టకుండా పొడి పొడిగా చాలా నీట్గా వచ్చింది kandipodi అనేది. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో kandipodi అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ అయితే ఇలాంటి పొడులు అయితే చాలా రకాలు ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవి కూడా చెక్ చేసి నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేసేసేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నేను ఈ kandipodi వేసుకొని తింటున్నానండి.
దీంట్లో పప్పు కానీ సాంబార్ కానీ వేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సైడ్ డిష్గా అయితే ఉత్తి పొడి కూడా నెయ్యి వేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ kandipodi అనేది. kandipodi అనేది పాత ట్రెడిషనల్ వంటకం అండి, ఇది కొత్త వంటకం ఏమి కాదు. ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.